Recent గా మోస్ట్ ట్రెండింగ్ ఇమేజెస్ అయితే మనం ఏ విధంగా అయితే జనరేట్ చేయాలనేది ఈ వీడియోలో అయితే కంప్లీట్ అయితే మాట్లాడుకుందాం గైస్. జస్ట్ వన్ క్లిక్ తోటి ఇలా ఉన్న మీ ఇమేజ్ ని ఈ విధంగా అయితే ఎలా కన్వర్ట్ చేయాలనేది ఈ వీడియోలో అయితే మనం అయితే డీటెయిల్ గా అయితే మాట్లాడుకుందాం. ప్లీజ్ వీడియోని అయితే ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా మన వీడియోని ఎవరైతే లైక్ చేయకపోతే మాత్రం ఖచ్చితంగా అయితే వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. అండ్ కొత్త కూడా మన ఛానల్ చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకుని డైలీ అయితే ఫాలో అవుతూ అవ్వడం అయితే మర్చిపోద్దు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సింపుల్ గా మీ దగ్గర అయితే Google Gemini కి సంబంధించిన యాప్ ఉంటుంది కదా, అది ఉంటే మాత్రం దాన్ని అయితే ఓపెన్ చేసుకోండి. లేకపోతే మాత్రం మీరు గూగుల్లో అయితే Google Gemini అయితే సెర్చ్ అయితే చేసిన తర్వాత ఫస్ట్ ఒక లింక్ అయితే వస్తుంది, దాన్ని అయితే క్లిక్ అయితే చేసుకోండి గైస్. దాన్ని క్లిక్ చేసుకున్న తర్వాత మీరైతే ఏ ఇమేజ్ అయితే జనరేట్ చేయాలనుకుంటున్నారో కింద ప్లస్ బటన్ కనిపిస్తుంది కదా, ఆ ప్లస్ బటన్ మీద క్లిక్ చేసుకొని మీ గ్యాలరీలోకి అయితే వెళ్ళిపోతుంది. అక్కడ మీరు ఏ ఇమేజ్ అయితే చూస్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ ఇమేజ్ అయితే సెలెక్ట్ అయితే చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత సింపుల్ గా నేనైతే ఒక ప్రాంప్ట్ అయితే ఇస్తాను గైస్. ఆ ప్రాంప్ట్ అయితే మీరైతే అక్కడైతే పేస్ట్ అయితే చేయండి. ఆటోమేటిక్ గా జస్ట్ వన్ మినిట్ లో అయితే మీ ఫోటో అయితే జనరేట్ అయితే అయిపోతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి నేనైతే two different types of images అయితే జనరేట్ అయితే చేశాను. ఫస్ట్ వన్ వచ్చేసి ఇది అండ్ సెకండ్ వన్ వచ్చేసి ఇది గైస్. అండ్ ఇందులో మీకు ఏ ఇమేజ్ జనరేట్ చేయాలనుకుంటున్నారో అండ్ మీరు ఏ ప్రాంప్ట్ అయితే మీరు కావాలనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్ లో అయితే ఫస్ట్ ఫోటోకి ప్రాంప్ట్ కావాలంటే వన్ అని కామెంట్ చేయండి. అండ్ సెకండ్ ఫోటోకి ప్రాంప్ట్ కావాలనుకుంటే టూ అని అయితే కామెంట్ అయితే చేయండి. నేనైతే మీకైతే పర్సనల్ గా డిఎం అయితే చేస్తాను ప్రాంప్ట్ వచ్చేసి. అండ్ ప్రాంప్ట్ వచ్చేసి మీకు సెండ్ కావాలంటే ఖచ్చితంగా అయితే మన అకౌంట్ అయితే మీరైతే ఫాలో అయి ఉండాలి. అట్లయితే మీకైతే ప్రాంప్ట్ అయితే వస్తుంది, లేకపోతే రాదు. ఓకే గైస్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ కోసం అయితే మన ఛానల్ అయితే ఖచ్చితంగా డైలీ అయితే ఫాలో చేస్తాను అనుకుంటున్నాను. Thank you thank you for watching this video. జై హింద్.